నరసాపురం పట్టణంలో స్థానిక అంబేద్కర్ సెంటర్లో Anganwadi workers and helpers union వారి ఆధ్వర్యంలో చేపట్టిన సమ్మెలో నరసాపురం మాజీ శాసనసభ్యులు బండారు మాధవనాయుడు పాల్గొని వారికి సంఘీభావం తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత నాలుగు రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు వారి సమస్యలపై పోరాడుతుంటే ప్రభుత్వం పట్టించుకోకుండా ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ ఎంత కష్టపడి పనిచేస్తారో అందరికీ తెలుసన్నారు.
టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చిన జీతాలు పెంచకుండా తూతూ మంత్రంగా పెంచి మోసం చేశారు. సుప్రీంకోర్టు తీర్పును కూడా పట్టించుకోకుండా జగన్ వ్యవహరిస్తున్నారని అన్నారు. అంగన్వాడీలకు తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు గ్రాట్యుటీ అమలు చేయాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు పెంచాలని, ఆఖరి వేతనంతో యాభై శాతం పెన్షన్ ఇవ్వాలని, హెల్పర్స్ ప్రమోషన్ల నిబంధనలు రూపొందించాలని, ప్రమోషన్ వయసు యాభై సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లను తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి, నారా లోకేష్ దృష్టికి తీసుకువెళతానని, ఈ డిమాండ్లను వెంటనే నెరవేర్చకపోతే సమ్మె ఉధృతం చేస్తామని వెల్లడించారు.
ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో, ఎక్కడ స్త్రీలు ఆదరింపబడతారో, ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. అటువంటిది వేళ మన ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎన్ని రోజులు వచ్చింది మొత్తం మహిళలంతా కూడా, అంగన్వాడీ మహిళలందరూ కూడా రోడ్లెక్కి వారి యొక్క డిమాండ్ల కోసం ఆందోళన చేస్తూ ఉంటుంటే వాళ్ళు వాళ్ళు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదంటే ఏ రకంగా మన ఆంధ్ర రాష్ట్రం ఉందని చెప్పేసి మనందరం కూడా స్పష్టంగా ఇక్కడ కనపడుతూ ఉంది. వేళ ఒక అంగన్వాడీ మహిళలందరూ కూడా గ్రామ స్థాయిలో ఏ రకంగా కష్టపడతారో ప్రతి పౌరుడికి తెలుసు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా తెలుసు. వాళ్ళ గర్భిణీ స్త్రీలకి మంచి పోషణ అందివ్వాలంటే వాళ్ళు కనిపెట్టి వాళ్ళు కనిపెట్టుకుని వాళ్ళు ఆరోగ్యంగా ఉండే విధంగా చూసినటువంటి వ్యక్తులు ఒక అంగన్వాడీ మహిళలు. అదేవిధంగా ఆ యొక్క బిడ్డ పుట్టిన తర్వాత ఆ యొక్క బిడ్డ ఆరోగ్యంగా ఉండే విధంగా చూసినటువంటి వ్యక్తులు అంగన్వాడీ మహిళలు.